హలో లూయ వెల్కమ్ టు మహి చేసెస్ వీడియోస్ ఈరోజు మనం నూతనమైన కృప అనే సాంగ్తో దివున్నామాన్ని మహిమపరచుకుందాం ఫ్రెండ్స్ హలో లూయ నూతనమైన కృప నవ నూతనమైన కృప శాశ్వతమైన కృప బహు ృపా నిరంతరం నా పై నిత్య నిత్యతేజుడా నీ వాచల్యమే నాపై చూపించిన నీ ప్రేమను వివరించిన నను నీకోసమే ఇలా బ్రతి इति कदा नीलोपरवसं मरुवलिनितीयनि ज्ञापकं नूतनमयि कृपा नवनूतनमयि कृपा शाश्वतमयिन कृपा बहु నా క్రయధనముకైరుదీరము కాచితీవి ఫలవంతములైన తోటగా మార్చితివి ఫలితము కొరకైన శోధన కలిగినను ప్రతిఫలముగా నాకు ఘనతను నియమించి ఆశ్చర్యకరమైన ఆదరణ కలిగించి అన్ని వేళలా ఎందు ఓ ఎంతగా కీర్తించిన నీరు నమునీ తీర్చగలన ఇది కదా నీలో పరువసం మరువలేని తీయని జ్ఞాపకం ఇది కదా నీలో పరువసం తీయని నిజ్ఞాపకం నూతనమైన కృపా నవనూతనమైన కృప శాశ్వతమైన కృప బహు చుటాయి నీకిష్టమాయను పలు విధానాలలో నీతో నడిపించి తలవంచని వంచని తెగువ నీలో కలిగించి మదిలో నిలిచావు మమతను పంచావు నా జీవి జగల ఇది కదా నీలో పరవసం మరువలేని తీయని జ్ఞాపకం ఇది కదా నీలో పరవసం మరువలేని తీయని జ్ఞాపకం నూతనమైన కృపా నవనూతనమైన నూతనమైన కృపా కృపా బహున్నతమైన కృపా సాక్షి సమూహము మేఘము నుండి నాలో కోరిన ఆశలు నెరవేరగా దూతల ఆనందము చూచి కృపా మహిమైశ్వర్యం నీ పొందిన వేళ మహిమలో నీతోని నిలిచిన వేళ మాధుర్యలో కాన నేను చూచిన వేళ ఎంతగా కీర్తించిన నీరు నముని తీర్చగలను ఇదే కదా నీలో పరువసం மருவனை நிதி அ்பம் இது கதா நீ மருவல நிதி அப்பூத்தனமீன கிரு நவநூத்தனமீன கிருப்பமயி bow